కాంగ్రెస్ గద్దెనెక్కి 420 రోజులు అయిన సందర్భంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో గాంధీ విగ్రహం వద్ద బీఆర్ఎస్ నేతలు నివాళులర్పించారు. అమలు కాని 420 హామీలిచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని పార్టీ నేతలు విమర్శించారు. BRS party working president KTR పిలుపుతో గాంధీ విగ్రహానికి వారు నివాళులర్పించారు. ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలని గాంధీకి వినతిపత్రం అందజేశారు జిల్లా పార్టీ చీఫ్ మంచిరెడ్డి కిషన్ రెడ్డి, మంచిరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలు, యువజన విద్యార్థి విభాగం నేతలు పాల్గొన్నారు.
హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి పోయిన సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు నాడు అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ ఇవాళకి 420 రోజులు అవుతా ఉంది. 420 రోజులు వాళ్ళ మేనిఫెస్టోలో కూడా 420 హామీలు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం చాలా మోసం చేసే రైతాంగానికి, విద్యార్థులకు, రైతు కూలీలకు, మహిళలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి ఏవైతే హామీలు ఇచ్చారో అది ఒక్కటి కూడా నెరవేర్చనటువంటి పరిస్థితి. 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు. ఇవాళ వరకు ఏ ఒక్కటి కూడా ప్రజల దగ్గరికి చేరనటువంటి పరిస్థితి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.